విశ్వాస జీవితములో ఎదుగుతున్న వారు ఏదైనా సరే వాక్యానుసారముగా ఉందా లేదా అనేది తెలుసుకోవాలి. ఎవడు ఏం చెబితే అది నమ్మకూడదు, ఎవడు ఏం చెబితే అది నిజమనకూడదు, ఎవడు పులారా ఏది చూపిస్తే అది సత్యమనకూడదు. ఇది వాక్యానుసారముగా ఉందా లేదా అనేది పరిశీలించాలి. నేటి దినాల్లో వాక్యా ఒక వ్యక్తి ఏదైనా కార్యము చేస్తే ఇది వాక్యానుసారమేనా అని ఆలోచించట్లే, ఇది వాక్యానుసారముగా ఉందా ఈ మనిషి చేసే పని అని ఆలోచించట్లా, ఇది వాక్యానుసారముగా ఉందా ఇతని నడవడిక అని ఆలోచించట్లా. వాక్యమును ప్రక్కన పెట్టి లోకస్తుల వలె విశ్వాసులు కూడా ఇష్టానుసారముగా ప్రవర్తిస్తున్న రోజుల్లో మనం ఉన్నాం. జాగ్రత్త, ఏ కార్యమైనా అది వాక్యానుసారముగా ఉందో లేదో దేవుని పిల్లలు నేర్చుకోవడం ముందు చాలా ముఖ్యం. ఒకసారి సాధు సుందర్ సింగ్ గారు ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు ఆయన గదిలో. ఎదురుగా సిలువలో ఒక ఆయన రక్తము కారుతూ కనపడ్డాడు. దర్శనము చూస్తున్నాడు. ఈయన ప్రార్థన చేస్తుండగా దర్శనము కనబడుతుంది. ఆ దర్శనములో సిలువ పైన రక్తము కారుతూ కనబడుతున్న ఆ మనిషి, నా కుమారుడా సుందర్ సింగ్, నీ పాపములు క్షమించాను, ఇక వెళ్ళిపో అన్నాడట. వెంటనే సాధు సుందర్ సింగ్ గారు నా పాపాలు క్షమించబడ్డాయి అని గంతులేయలేదు. నాకు కాబట్టి గొప్ప సిలువ దర్శనము కలిగింది అని ఎవరికి సాటింపేసుకోలేదు. నేను కాబట్టి ప్రభువుని చూచాను అని ప్రార ప్రకటించలేదు. ఆయన ఏం చేశాడు తెలుసా? ఆ మాటలను జాగ్రత్తగా పరిశీలించాడు. నా కుమారుడా, నీ పాపాలు క్షమించబడ్డాయి అన్నంత వరకు బాగుంది. అయితే పాపాలు క్షమించబడ్డాయి వెళ్ళిపో అన్నాడేంటి ప్రభువు? వాక్యములో ఎక్కడ కూడా ఆయన తన యొద్దకొచ్చిన వారిని నేను పొమ్మని చెప్పను, నా యొద్దకొచ్చిన వారిని పంపివేయను అని చెప్పాడే. మరి ఇప్పుడు పాపాలు క్షమించబడితే వెళ్ళిపో అని అంటున్నాడేమిటి? వాక్యములో ఎవరితో ఈ మాట అనలేదే, ఎందుకు ఈ మాట మాట్లాడాడు? అసలు ఈయన ప్రభువేనా అని పులార పరిశీలన చేసుకుని ఒక్కసారి వాక్యాన్ని చదువుకున్నాడు. వాక్యాన్ని చదువుకుని మళ్ళీ తిరిగి మోకాళ్ళు వంచితే ఇంతకు ముందు సిలువలో కనబడిన వ్యక్తి కిందకు దిగి రోడ్డముట పారిపోవడం మొదలుపెట్టాడు. ఎందుకో తెలుసా? వాడు వెలుగుదూత. ఎవడో చెప్పండి, వాడు యేసు ప్రభువులాగే వేషము వేసి వేషము వేసి విశ్వాసులైన వారిని మోసగించడానికి ప్రయత్నిస్తున్నాడు. అయితే సాధు సుందర్ సింగ్ భక్తుడు వాక్యమును పరిశీలించాడు. వాక్యములు ఇలా ఉందా? ఎవరైనా పాపాలు క్షమించను పోండి అన్నాడా ప్రభు? ఎక్కడైనా ఒకవేళ పాపాలు క్షమిస్తే ఆయన ఏమనేవాడంటే, ఇక్క మరలా తిరిగి నువ్వు పాపం చేయొద్దు, నీకు ఎక్కువ శిక్ష కలగకున్నట్లు ఇక పాపం జోలికి పోవద్దు అన్నాడు గాని నువ్వో అనలేదు. కనుక దేవుని లేఖనమును బట్టి మనము ఏది వింటున్నా, నేటి దినాల్లో ఏది చూస్తున్నా వాక్యానుసారముగా ఉందా లేదా అని మాత్రమే మనం పరిశీలించాలి. వాక్యమునకు విధేయులు కాకపోతే కడవరి దినములలో మోసగించబడే పరిస్థితులు ఉన్నాయి. ప్రభు రాకడకి మొట్టమొదటి సూచక్రియ ఏం తెలుసా? మోసగించబడతాం. ఏర్పరచబడిన వారిని సహితం మోసగిస్తాడు అపవాది. అతడు కూడా విశ్వాసిలాగే ఉంటాడు, అతడు కూడా సేవకుడులాగే ఉండవచ్చు, అతడు కూడా మనకన్నా భక్తి పరుడులాగా ఉండొచ్చు. కానీ తన మాటల చేత, తన ఇచ్చకపు మాటలు మనల్ని మోసగిస్తాయి.